Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో రీడింగ్ ఏమొచ్చింది అంటే, ఈరోజు రీడింగ్ కలెక్టివ్ రీడింగ్ తీస్తే మీ పర్సన్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ అండ్ అక్కడ వాళ్ళు తీసుకుంటున్న థర్డ్ పార్టీ వాళ్ళు తీసుకుంటున్న యాక్షన్ ఏంటి, మీ పర్సన్ అండ్ మీ థర్డ్ పార్టీ మధ్య జరిగే కన్వర్సేషన్ ఏంటి అనేది చూద్దాం. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ప్రజెంట్ ఏం జరుగుతుందంటే, ప్రజెంట్ అయితే ఒక కోల్డ్ వార్ అనేది జరుగుతుంది. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే వాళ్ళు క్రియేట్ చేశారో ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ మీ పర్సన్ క్లియర్ చేయాల్సి వస్తుంది. సో మళ్ళీ రివర్స్లో అడగడానికి లేదు, అంత ఛాన్స్ ఇవ్వరనమాట, మాట్లాడే ఛాన్స్ అయితే ఇవ్వట్లేదు మీ పర్సన్కి. సో ఇక్కడ ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే చాలా వరకు క్లియర్ చేసుకుంటూ ఉన్నారు, వచ్చారు. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి, అవి కూడా త్వరలో క్లియర్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ వీక్ కల్లా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. మేబీ కొంతమందికి రేపే అప్రోచ్ అవ్వచ్చు, రేపే కాల్ ఆర్ మెసేజ్ రావచ్చు. అక్కడ మీ పర్సన్ ఏం చేస్తున్నారంటే ఫోన్ తీస్తున్నారు, ఎవరైతే ఎవరినైతే బ్లాక్లో పెట్టారో వాళ్ళని విషయం చెప్తున్నాను. అన్బ్లాక్ చేయటం, మెసేజ్ టైప్ చేయడం, మళ్ళీ డిలీట్ చేయడం, కాల్ చేద్దామని నెంబర్ చూడడం, మళ్ళీ వద్దులే అనుకోవడం, మళ్ళీ నెంబర్ టైప్ చే మెసేజ్ టైప్ చేయడం, డిలీట్ చేయడం. సో ఇది జరుగుతుంది. ఈ లోపల ఏదో ఒక వర్క్ వస్తుంది, మళ్ళీ మర్చిపోతున్నారు. కానీ ధైర్యం సరిపోవట్లేదు ఇంకా. ఎందుకు అంటే ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోంచి పూర్తిగా బయటికి రాలేదు. ఆ సిచ్యువేషన్లోంచి ఎప్పుడైతే బయటకు వస్తారో అప్పుడే మీ దగ్గరికి రావడం అంటూ జరుగుతుంది, మీకు మెసేజ్ చేయడం జరుగుతుంది. అండ్ కొంతమందికి అయితే కొంతమందికి అయితే ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఆల్రెడీ మీరు మూవ్ ఆన్ అయిపోయారు, ఇప్పుడు నేను మెసేజ్ చేయడం వల్ల కాల్ చేయడం వల్ల నన్ను ఇన్సల్ట్ చేస్తారు, ఇప్పుడు తిడతారు లేదా కొడతారు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ మీరు మూవ్ ఆన్ అయిపోయినట్టు అనుకుంటున్నారు మీ పర్సన్. కానీ అక్కడ బ్లాక్ చేసింది మీ పర్సనే, కానీ అయినా కూడా అదే ఫీలింగ్ వస్తుంది మీ పర్సన్కి. అండ్ మీ సైడ్ నుంచి అయితే ఇక్కడ చాలా ఫ్యామిలీ కార్డ్స్ అయితే కనిపించినాయి. అండ్ King of Pentacles and Queen of Pentacles అయితే వచ్చారు వచ్చాయి కార్డ్స్లో. సో ఇక్కడ King of Pentacles and Queen of Pentacles ఏం రిప్రజెంట్ చేస్తున్నాయంటే మనకి మీ ఇద్దరు రీయూనియన్ తర్వాత మీరిద్దరూ కలిసి బిజినెస్ చేసిన, ఏదైనా ఒక కంపెనీలో పనిచేసిన, ఇద్దరూ కలిసి ఏదైతే చేస్తారో జాయింట్ బిజినెస్, ఆ బిజినెస్ చాలా షార్ట్ పీరియడ్లో డెవలప్మెంట్ బాగా కనిపిస్తుంది. అండ్ మీకు ఫైనాన్షియల్ ప్రాఫిట్స్ కూడా చాలా హ్యూజ్ అమౌంట్స్ మీకు రావడం అంటూ జరుగుతుంది ఆ బిజినెస్లో. అండ్ పబ్లిక్లో మంచి ఇమేజ్ రావడం కూడా జరుగుతుంది మీకు ఆ బిజినెస్ ద్వారా. సో ఇక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ ప్రాబ్లం ఎవరైనా క్రియేట్ చేసినా మీ మధ్యన మీరిద్దరూ కలిసి ఫైట్ చేస్తారు ఆ ప్రాబ్లంకి. ఒకళ్ళ మీద ఒకళ్ళు వదిలేసి నాకు సంబంధం లేదు నాకు సంబంధం లేదు అనే టైప్గా లాగా ఉండకుండా ఇద్దరూ చాలా బాగా అండర్స్టాండింగ్గా ఉంటారనమాట. బిజినెస్ అవనివ్వండి, మీ లైఫ్ అవనివ్వండి, చాలా బాగుంటుందని చూపిస్తుంది ఇక్కడ అయితే రీడింగ్లో. బట్ వెయిటింగ్ పీరియడ్ అయితే ఇంకా కనిపిస్తుంది, మేబీ ఫిఫ్టీన్ డేస్, కొంతమందికి నెక్స్ట్ వీక్, కొంతమందికి రేపు, అలా ఉంది ఇక్కడ రీయూనియన్. రీయూనియన్ చెప్పాను ఆల్రెడీ, ఈ మంత్ ఎనీ థర్స్డే మీకు మెసేజ్ ఆర్ కాల్ రావచ్చు. తర్వాత ఇక్కడ చాలా థర్డ్ పార్టీ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ ఆల్రెడీ మ్యారేజ్ కోసం అయితే ప్లాన్స్ వేసుకోవడం జరుగుతుంది. థర్డ్ పార్టీ ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువ చూపిస్తున్నారు మీ పర్సన్ని అట్రాక్ట్ చేసుకోవడానికి మళ్ళీ, కానీ మీ పర్సన్కి అయితే ఆ ఉద్దేశం లేదు. సో మీ పర్సన్కి మీ పర్సన్ని ఎలా అయితే యూజ్ చేసుకున్నారో ఫిజికల్ నీడ్స్ కోసం అండ్ మిగతా పనుల కోసం, ఫైనాన్షియల్గా మిగతా అన్ని విషయాల్లో ఆ యూజ్ చేసుకున్నదంతా మీ పర్సన్ ఇంకా మర్చిపోలేదు. సో ఈ టాక్సిక్ పీపుల్ నుంచి దూరంగా ఉండాలి అని అయితే డిసైడ్ అయ్యారు. వాళ్ళు ఎన్ని వేషాలు వేసినా వాళ్ళ ట్రాప్లో పడిపోవడానికైతే లేరు. కాకపోతే ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే పేరెంట్స్ సైడ్ మీ వాళ్ళ థర్డ్ పార్టీకి సపోర్ట్. సో అది కొంచెం కొంచెం ఏమంటారు, ఇబ్బందిగా ఉంది మీ పర్సన్కి. అంటే పేరెంట్స్ని అన్ని మాటలు అనలేం, అటేమో వాళ్ళు వెళ్ళి థర్డ్ పార్టీకి సపోర్ట్ ఇస్తుంటే ప్రతి విషయంలో వీళ్ళని తిట్టడం వల్ల వీళ్ళు ఫీల్ అయిపోతున్నారు మధ్యలో అని ఇంకా కామ్గా సైలెంట్గా ప్లాన్ చేసుకుంటున్నారు ప్రతి విషయం. థర్డ్ పార్టీ ఇష్యూస్ ఎప్పుడైతే క్లియర్ అవుతాయో అప్పుడు అప్పుడు వరకు మీ పర్సన్ చాలా డిఫరెంట్గా ట్రీట్ చేస్తున్నారు అటు వాళ్ళ పేరెంట్స్ని, ఫ్రెండ్స్ని. ఎందుకంటే చాలామంది అయితే ఇంకా సపోర్టింగ్గానే ఉన్నారు అటు థర్డ్ పార్టీకి, అటు ఇటు మీ పర్సన్కి ఏమో ఆపోజిట్గా మాట్లాడుతున్నారు, అటు థర్డ్ పార్టీకి సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్ సైడ్ కూడా. మీకు మాత్రం కొంతమంది అయితే మీకు అటు ఇటుగా మాట్లాడుతున్నారు అనమాట. సో ఒకసారి ఏమో మీరు మీరే కరెక్ట్ పార్ట్నర్ మీ పర్సన్కి అంటున్నారు ఫ్రెండ్స్, ఒక్కోసారి వద్దు అలా చేయొద్దు, పేరెంట్స్ ఏం చెప్తే అదే చెయ్యి అని అంటున్నారు. సో మీ పర్సన్ ఫ్రెండ్స్ని కూడా చాలామందిని కట్ చేసేసారు, వాళ్ళతో కూడా కమ్యూనికేషన్ లేదు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఎవరితో మాట్లాడినా ఏదో అవసరం ఎంతవరకు అంతవరకే మాట్లాడుతున్నారు, లేదు అంటే మళ్ళీ సైలెంట్గా ఉండడం లేదా బయట ఎక్కడైనా టైం స్పెండ్ చేయడం చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే థర్డ్ పార్టీకి మ్యారేజ్ అండ్ మిగతా ఇవి ఉంటాయి కదా, మ్యారేజ్ రిలేటెడ్ షాపింగ్ అవన్నీ అవన్నీ స్టార్ట్ చేసుకుంటున్నారు వాళ్ళు, అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారు మ్యారేజ్కి. కానీ ఇక్కడ మీ పర్సన్ మాత్రం కొంచెం కూడా రెస్పాన్స్ లేదు. మూవీస్లో చూపించినట్టుగా మ్యారేజ్ విషయానికి వచ్చి మ్యారేజ్ రోజు కూడా నాకు తెలిసి ఆ మ్యారేజ్ రోజే ఇంట్లోంచి పారిపోయే ప్రయత్నం చేసేటట్టు ఉన్నారు మీ పర్సన్ అయితే, ఒకవేళ బలవంతంగా చేస్తే. అంత సాఫ్ట్ మెంటాలిటీ మీ పర్సన్ది. నేను ఈ మ్యారేజ్కి ఈ మ్యారేజ్ ఇష్టం లేదు అని చెప్పడానికి కూడా ధైర్యం సరిపోవట్లేదు మీ పర్సన్కి. ఏ విషయంలో అయినా కూడా కొంచెం ధైర్యంగా మాట్లాడే మెంటాలిటీ అయితే కాదు మీ పర్సన్. సో అందుకే ఈ రీయూనియన్ అనేది లేట్ అవుతుంది. అండ్ ఈ థర్డ్ పార్టీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకున్నది కూడా మీ పర్సనే. ఎందుకు అంటే ధైర్యం లేకనే జరిగింది ఇదంతా.
మీ పర్సన్ మీ పర్సన్ ఇక్కడ మీకోసం అయితే ఆలోచిస్తున్నారు. డైలీ నైట్ టైం అయితే ఇంకా చాలా బాధపడుతున్నారు మిమ్మల్ని తలుచుకొని. మీ ఫొటోస్ అన్నీ స్క్రీన్ షాట్స్ తీసి దగ్గర పెట్టుకుంటున్నారు, ఫోన్లో సేవ్ చేసుకుంటున్నారు. స్పయింగ్ అయితే జరుగుతుంది. ఫేక్ అకౌంట్స్ నుంచి మిమ్మల్ని చెక్ చేస్తున్నారు. ఒక్కోసారి అన్బ్లాక్ చేసి మీ ప్రొఫైల్ పిక్స్ అవన్నీ చూస్తున్నారు. అక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు కూడా మీ ఎవరైతే మీరు తెలిసిన వాళ్ళు ఉంటారో థర్డ్ పార్టీకి మీరు తెలుసు అన్న కేసెస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ వ్యూయర్స్లో, వాళ్ళు కూడా మీ అకౌంట్స్ చెక్ చేస్తున్నారు. అంటే కమ్యూనికేషన్ ఉందా మీ ఇద్దరి మధ్య లేదా ఇంకా అని చెక్ చేస్తున్నారు థర్డ్ పార్టీ. అందరూ ఉన్నప్పుడు ఫేక్ స్మైల్ ఇచ్చుకుంటూ ఏదో సంతోషంగా ఉన్నట్టు యాక్షన్ చేస్తున్నారు మీ పర్సన్. కానీ రియల్గా చూస్తే హ్యాపీనెస్ అనేది లేదు మీ పర్సన్కి. మీ మెసేజ్ చూసుకున్నా, కాల్స్ చూసుకున్నా, లేకపోతే మీ పాత పాతవి ఇవి ఉంటాయి కదా, మీరు కలిసి ఉన్నప్పుడు మీరు చాట్ చేసుకున్నవి, ఆ మెసేజెస్ అవన్నీ కూడా స్క్రీన్ షాట్స్ తీసి దగ్గర పెట్టుకున్నారు. మిగతావి అవన్నీ కూడా చూసుకొని నైట్ టైం బాధపడుతూ ఉంటారు. చాలా ఇన్సల్ట్ చేశారు మిమ్మల్ని, చాలా బాధ పెట్టారు అని ఇప్పుడు బాధపడుతున్నారు. ఇది ఒక రకంగా చీటింగ్ చేసినట్టు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అక్కడ మిమ్మల్ని చీట్ చేసినట్టుగా బాధపడుతున్నారు. కానీ ఒక ఇంప్రెషన్ అయితే పడింది మీద మీ మీద. ఏంటి అంటే మీలాంటి understanding person, caring person, beautiful person ఎక్కడా దొరకరు, ఎవరికి దొరకరు అని అయితే డిసైడ్ అయిపోయారు. ఒక స్ట్రాంగ్ ఇంప్రెషన్ అయితే పడింది మీ పైన. చాలామంది ఉంటారు చుట్టూ, మీ పర్సన్ చుట్టూ చాలామంది ఉంటారు, కానీ అందరితో మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళందరూ కూడా సెల్ఫిష్ పీపుల్ లాగా కనిపిస్తూ ఉంటారు మీ పర్సన్కి. ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేయకుండా మీ పర్సన్ దగ్గర నుంచి మాట్లాడరు, లేకపోతే ఇంకెక్కడి నుంచో ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఏదో ఒకటి లాభం ఉంటేనే మాట్లాడుతూ ఉంటారు చూడండి, ఆ టైప్లో ఉన్నారు జనం అని అతని సారీ అని మీ పర్సన్ ఫీలింగ్.
మీరు మాత్రం అలా ఆ గ్రూప్కి చెందినవారు కాదు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మీతో ఉంటే ఉన్న హ్యాపీనెస్ ఇంకెవరితో ఉన్నా ఉండట్లేదు మీ పర్సన్కి. ఫ్రెండ్స్ అవనివ్వండి, రిలేటివ్స్ అవనివ్వండి, సిబ్లింగ్స్ అవనివ్వండి, ఎవరితోనూ హ్యాపీనెస్ లేదు. సో ఇక్కడ ఇప్పుడు మీ పర్సన్ డిసైడ్ చేసుకున్నది ఏంటి అంటే, థర్డ్ పార్టీ విషయంలో అన్ని విషయాలు మీ థర్డ్ పార్టీకి సంబంధించిన సీక్రెట్స్ ఉన్నాయి చాలా, అవైతే హైడ్ చేస్తున్నారు. మీ దగ్గర కూడా మీ పర్సన్ చాలా సీక్రెట్స్ అయితే హైడ్ చేశారు. ఆ సీక్రెట్స్ అన్నీ కూడా, థర్డ్ పార్టీ రిలేటెడ్ సీక్రెట్స్ అన్నీ కూడా ఎప్పుడో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముందు ఆ సీక్రెట్స్ అన్నీ బయట పెట్టాలి అని అయితే డిసైడ్ అయ్యారు. అప్పటి వరకు ఈ third party situation, trapped situation నుంచి బయటపడరు మీ పర్సన్. సో అది ఎంత త్వరలో అయితే అంత త్వరగా చెయ్యాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. కాబట్టి ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ లోపు అది కూడా జరుగుతుంది. చాలా పెద్ద గొడవ అయితే జరగబోతుంది మీ పర్సన్ ఇంట్లో, థర్డ్ పార్టీకి మీ పర్సన్ ఫ్యామిలీకి. కానీ థర్డ్ పార్టీ చాలా స్ట్రాంగ్ అండ్ పవర్ఫుల్. ఎన్ని గొడవలు వచ్చినా మీ పర్సన్నే మళ్ళీ ఇరికించడానికి ట్రై చేస్తున్నారు. మళ్ళీ చాలా ఇయర్స్ నుంచి తెలుసు మీ పర్సన్ మీ థర్డ్ పార్టీకి, అయినా కూడా ఇంత రివెంజ్ తీర్చుకుంటున్నారు ఇప్పుడు. అక్కడ మిస్టేక్ జరిగింది థర్డ్ పార్టీ వల్ల, మీ పర్సన్ వల్ల కాదు. అయినా కూడా రివెంజ్ తీర్చుకుంటున్నారు మీ పర్సన్ పైన. సో ఈ రోజుకి ఎనర్జీస్ ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇది ఒక general collective and timeless reading. కొంతమందికి రెజొనేట్ అవుతుంది, కొంతమందికి రెజొనేట్ అవ్వదు. మీకు ఎంతవరకు రెజొనేట్ అయితే అంతవరకు తీసుకోండి, మిగిలింది వదిలేయండి. Personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ రాసుల విషయానికి వస్తే వరల్డ్ కార్డ్ వచ్చింది కాబట్టి ఇక్కడ పన్నెండు రాసుల వాళ్ళకి ఈ రీడింగ్ వర్తిస్తుంది. అండ్ లక్కీ నెంబర్ వచ్చేసి three and six. So letters వచ్చి A C K L U V R N L. So ఈ లెటర్స్ అన్నీ మీ ఇనిషియల్స్ అవ్వచ్చు, లేదా స్టార్టింగ్ లెటర్, మీ పేరులో స్టార్టింగ్ లెటర్ అవ్వచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.